అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తాడు డబ్బాలుగా ఉన్నాడే అన్న.
అలాగ అనకూడదురా. సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, అన్న పెళ్లి కూతురు ఉంది, రంబలాగా ఉంది, రంబలాగా అన్న అనకూడదు అన్న.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో అమ్మ అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చానన్న.
ఏం పాట పాడావురా?
అన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీ పాటు నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
రేటాలగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేట్ని కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారు ఇలారా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూ పాడకూడదు అలాగా.
అది ఏట్రా?
కొట్టి తోసారన్న, కొట్టి మామూలు తోయలేదురన్న, కొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న. నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంత ఎందుకే అన్న, అంత ఎందుకు కానీ అన్న.
ఇదెందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటకి వెనకాతల? కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను, మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా? కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా మా అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్న.
ఏం చేసావురా?
లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏటి నీకు రొమాంటిక్ సాంగ్ బాబు?
రొమాంటిక్ నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అన్న మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్న, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు, తన్నిందా?
మామూలు తల్లది, అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి.
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా?
నేనేం మందు తాగినరా
భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న పాట స్పందించేసానే అన్న,
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా నీకు?
అన్న పాట స్పందించేసాను, నీకు తెలుసు కదా నా బాధ అన్న.
ఒరే, ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏది నా బతుకంతన్నా, మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని, మీరందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకొని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు
ఇదొకటి మళ్ళా నా మధ్యలోని ప్రతిసారి నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో, మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు, నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోయాం.
అన్న. అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, పుల్లేసుకాలు వేయించారు, అన్నీ చేయించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికీ ఈశ్వరరావు కావాలి
పోనీరా బాబు ఏ సరాబు రేపు రేపు మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ, నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న. ఏ టైం బాగోలేదే.
ఒరే
అవునా, నువ్వు ఆ పెళ్ళికి రాలేదేమిరా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ ముసలమ్మ పుట్టినరోజుకి పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, పూ పూర్ణ మార్కెట్ దగ్గరే పెద్ద ఆవిడ,
ఎవరు? ఏ ఎక్కడ? మన మన వంశీ వంశీ అన్న కాన్స్టిట్యున్సీ ఆవిడ.
వంశీ అన్న, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ, ఆవిడ పెద్ద ఆవిడ
ఒరే నీకు ఒకటి చెప్పనా, ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్సరా.
అన్న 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 బొట్లాడుతుంది కదా,
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
బొట్లాడుతుంది కదా
అబ్బో సగం ఫ్యామిలీయే.
అన్న పెద్ద ఆవిడే.
పుట్టినరోజుకి వెళ్ళావా?
ఆ పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
బ్రహ్మ నువ్వు రాలేదట, నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
నేను వెళ్ళాను రా బాబు. పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చే పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా? అది పుట్టినరోజు ఏంటన్నా, చచ్చే పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న, పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు, బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అన్న.
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
అలా అనకూడదా? సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా, పెద్ద ఆవిడ కదా, తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ. తొంభై నాలుగు సంవత్సరాలట, తొంభై నాలుగు సంవత్సరాలు, తొంభై నాలుగు కేజీలకి నేను ఎక్కడ చూడలేదు, గిన్నీస్ రికార్డ్ అవ్వాలి.
అవును, ఇది అంత పెద్ద కేకా? అంత పెద్ద కేకా? నేను అయిపోయి అయిపోయిన తర్వాత వెళ్ళానులే.
అంత అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మరి వీళ్ళు కోసేయచ్చు కదా కేకు, పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు. ఆవిడేమో కత్తెల పట్టుకొని చాకు పట్టుకొని ఇలా ఉండే, అరే ఉండన్న, ఇలా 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 అన్న, ఇలా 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 అంటుంటే పాట వచ్చిందన్న.
ఆగరా బాబు, ఆగరా, ఒరే ఆగరా, ఊరు ఆగరా, ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలా ఇలా అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది రాలి అన్న, ఇలా అన్న ఇలా అన్న, మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ. ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వ అన్న.
వంశీ వంశీ అయిపోయింది, నీకు మనిషి. ఊరే ఆగరా నాయన, ఊరే మిమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా? ఒక్కొక్కటి లక్ష వేసి యాభై వేలు మెజార్టీలు వచ్చాయని నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా, తన్నారా?
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా. నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాటరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా.
ఏటన్నా మరి దారుణంగాను.